అది ఎవరైనా ఒక ఐదు మంది అట్లా రెడీ చేసుకోండి. విగ్రహం పెట్టేదానికి ఏదైనా మ్యాట్ రెడీ చేసుకోవాలి అక్కడ.
పారా పా పా.
అలా అల్పాహారం ఎవరైనా తీసుకునే ఉంటే తొందరగా పోయి తీసుకొచ్చేసేయండి.
రెండు భక్తులందరికీ విన్నపం. అందరూ కూడా దయచేసి ఓపిక రావాలని కోరుకుంటున్నాము. ఎవరు తోసుకోవాల్సిన అవసరం లేదు, ఆ ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. దయచేసి భక్తులందరూ కూడా ఒక లైన్ లో రావాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి పాలాభిషేకం చేసుకునే అవకాశం వస్తుంది. అందరూ కూడా ఒక లైన్ లో రావాలని కోరుకుంటున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, కళ్యాణ శ్రీనివాస గోవింద గోవింద, ఏడు కొండల వెంకటరమణ గోవింద.
విగ్రహాలు.
కృష్ణయ్యా కొంటె పనుల ముద్దులు, కృష్ణయ్యా నీ అల్లరి ఇంపులు, కృష్ణయ్యా కొంటె పనుల ముద్దులు, కృష్ణయ్యా నీ అల్లరి ఇంపులు, రేపల్లెలో రేవుకి మాటు వేస చాటుకి.